Hello guys, welcome back to my mini blog. ఈ ప్లేస్ వచ్చేసి శ్రీశైలం వెళ్ళే చెక్ పోస్ట్ అనమాట. ఏంటి ఇది కూడా తెలియదా మరీ చెప్తున్నావు? నాలా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి తెలియదు కదా, అందుకే చెప్తున్నా. అయితే ఇక్కడ నైట్ నైన్ ఓ క్లాక్ వరకు గేట్స్ ఓపెన్ ఉంటాయి. మళ్ళీ అప్పుడు క్లోజ్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారు. ఎందుకంటే నైట్ టైంలో మన యానిమల్స్ కూడా షికారు చేయాలి కదా, మనమే ఎంజాయ్ చేస్తే ఎలా చెప్పండి. అందుకే వెహికల్స్కి నో ఎంట్రీ అన్నమాట. ఇంకా మనం వెళ్తుంటే ఫస్ట్ దర్శనం ఇచ్చేది సాక్షి గణపతి అనమాట. ఎవరైనా సరే ఫస్ట్ సాక్షి గణపతి దర్శనం చేసుకున్నాకనే శ్రీశైలం టెంపుల్కి వెళ్తారు. నిజం చెప్పనా, ఇదంతా చూసాక నాకు ఒక్కటే అనిపించింది, ఎన్ని రోజులకు పిలిచావా శివయ్య అనిపించింది. ఎందుకంటే ఎన్నో యాత్రలకి టెంపుల్కైతే తిరిగాను, కానీ ఒక శ్రీశైలం టెంపుల్కే వెళ్ళలేనని ఎప్పటి నుంచో అనిపించింది. ఆయన అంటూ ఉంటారు కదా, శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. అందుకనేనేమో ఇన్ని రోజుల తర్వాత ఆ శివయ్య పిలుపు నాకు అందింది. మేము ఇక్కడికి వచ్చేసరికి నైట్ అయింది, పైగా ఫుల్ వర్షము. ఇంకా నైన్ థర్టీకే టెంపుల్ క్లోజ్ అంట. ఈ రోజు ఇంకా మాకు దర్శనం అయినట్టే అనుకున్నా. వన్ మినిట్ లేట్ అయినా అస్సలు దర్శనం జరిగేది కాదు. కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ శివయ్య దర్శనం నాకు ఇంత బాగా జరుగుతుందని.